నిలబడ్డాడు. అప్పుడు పేతురు పరిశుద్ధాత్మతో నిండుకున్న వాడై, అననీయా, ఈ పొలం ఇంతకే అమ్మితిరా? అవును, ఇంతకే అమ్మితిమని. ఈ పొలం అమ్మకమునుపు అది నీదై ఉండలేదా? నీదై ఉండలేదా? పొలం అమ్మిన తర్వాత ఈ ద్రవ్యము నీది కాదా? పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు నిన్ను ప్రేరేపించిన వాడు ఎవడు?
సాతాను.
చూసారా? గమనించండి ప్రియమైన దేవుని వారు, పరిశుద్ధాత్మను నువ్వు మోసపుచ్చావు. ఎవరిని మోసపుచ్చావు?
పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మను మోసపుచ్చావు. సాక్షాత్తు దేవుని ఆత్మను నువ్వు మోసగించావు. కాబట్టి నీవు నీ ద్రవ్యంతో పాటు చనిపోదువుగాక. ఒక్క అబద్ధమేనండి. ఎన్ని అబద్ధాలు? ఎన్ని అబద్ధాలు? ఒక్క అబద్ధం. మన వాళ్ళు పెళ్లి చేయాలంటే ఏమంటారు? 100 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయాలి అంటారు. తప్పండి, అబద్ధాలు అవసరం లేదు. ఉన్న విషయం చెప్పండి. అమ్మాయిని ఇచ్చినా పర్వాలేదు, అబ్బాయి చేసుకున్నా పర్వాలేదు, చేసుకోకపోయినా పర్వాలేదు. కానీ 100 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయాలన్నది చాలా నేరం అండి. ఒక అబద్ధం ఆడినందువల్లే భర్త చనిపోయాడు. అది తెలియకుండానే అమ్మగారు వచ్చారు. ఆమె కూడా ఇదే చెప్పేసింది. ఏమని? ఇంతకే అమ్మితిరా సప్పీరా అనగానే, అవును ఇంతకే అమ్మితిమి అని. నీవు నీ భర్త ఏకమై పరిశుద్ధాత్మని మీరు మోసపుచ్చారు కనుక నీ భర్తను పాతిపెట్టిన వారి పాదములు ఇంకా గుమ్మం బయట ఉన్నాయి అనగానే ఆమె కూడా చనిపోయింది. ఒక అబద్ధానికి ఇద్దరు భార్యాభర్తలు చచ్చిపోతే మరి 100 అబద్ధాలు ఆడితే 100 సార్లు చావాలా? బాగా ఆలోచించండి. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, ఆనాడు వారు తమ చర స్థిర ఆస్తులను అలాగ ఇచ్చినందువల్లే సువార్త మన వరకు వచ్చింది, రక్షణ మన వరకు వచ్చింది, మనం రక్షింపడ్డాం. ఈ రోజు మాట్లాడుతున్నాం, ఈ రోజు వింటున్నాం దేవుని మాటలు. ఆత్మ సంబంధమైన మాటలు ఇవాళ వినపడుతున్నాయంటే మొదటి శతాబ్దపు క్రైస్తవులు త్యాగం చేశారండి, త్యాగం చేశారు. ఎందుకంటే ఈ లోకంలో ఏది శాశ్వతము కాదు. పరలోకం మాకు శాశ్వతం, పరలోకం మాకు శాశ్వతం. చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. కాబట్టి ఆనాడు కానుకను పిసినితనంగా ఇచ్చారు అననీయ సప్పీరా. బలవంతంగా కొంత తీసుకుని వెళ్ళి ఇచ్చారు. బాగా గమనించండి. కొంత దాచుకున్నారు, దొంగలయ్యారు. అక్కడికి వెళ్ళి ఇంతకే అమ్మితిమని అబద్ధము ఆడారు. అబద్ధికులు అందరుగా ఎక్కడ పోతారండి? గంధకములతో మండు అగ్నిగుండంలో పడవేయబడుదురు. ఇది రెండవ మరణం. దొంగలైనా అక్కడికి వెళ్తారు, అబద్ధికులైనా అక్కడికి వెళ్ళిపోతారు. కాబట్టి ఎంతకాలం విశ్వాసులుగా ఉండి కానుక విషయంలో అపరాధులయ్యి నాశనానికి వెళ్ళిపోవద్దు, అగ్నిగుండంలోకి జారిపోవద్దు. చాలా జాగ్రత్తగా ఆలోచించండి ప్రియమైన దేవుని వారు. ఇలా లేఖన భాగాలను ఆలోచన చేస్తే మత్తయి సువార్త 19వ అధ్యాయం 29వ వచనాన్ని చూడండి. మత్తయి సువార్త 19వ అధ్యాయం.
నా నామం నిమిత్తము
29వ వచనం. నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను, అక్క చెల్లెండ్రనైనను, తండ్రినైనను, తల్లినైనను, పిల్లలనైనను, భూములనైనను, ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతి వాడును
అన్నదమ్ములనైనను, అక్క చెల్లెండ్రనైనను, తండ్రినైనను, తల్లినైనను, పిల్లలనైనను, భూములనైనను, ఇండ్లనైనను, విడిచిపెట్టిన ప్రతి వాడును, 100 రెట్లు పొందును.
100 రెట్లు పొందును.
ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును.
ఇదిగాక నిత్య జీవమును నిత్య జీవమును స్వతంత్రించుకొందురు. ఏ కులం కుళ్ళుబాటులో, మతం మత్తులో, ఒకవేళ దేవుని వాక్యం నీ దగ్గరకు వచ్చేసిందా? సువార్త విన్నావా? వినుట వలన విశ్వాసం కలిగిందా? అయితే నీవు ఇండ్లనైనను, భూములనైనను, అన్నదమ్ములనైనను, అక్క చెల్లెండ్రనైనను, తల్లినైనను, తండ్రినైనను, గమనించారా? విడిచిపెట్టువాడు పరలోకమందు ఏం సంపాదించుకుంటాడట? ఏం సంపాదించుకుంటాడు?
నిత్య జీవమును.
100 రెట్లు సంపాదించుకుంటాడు. 100 రెట్లు వాడికి వడ్డీతో సహా ఇచ్చేస్తాను. చివరికి నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటాడు. ఏం స్వతంత్రించుకుంటాడు?
నిత్య జీవం.
నిత్య జీవం, నిత్య జీవం. కాబట్టి ఒకవేళ వేల కోట్ల రూపాయలు తీసుకుని వెళ్ళి దేవుడా నాకు నిత్య జీవం అంటే ఇస్తాడా? ఇవ్వడు, ఇవ్వడు. ఈ ఆధిక్యత ఎవరికి ఇచ్చాడు దేవుడు అంటే విశ్వాసులైన వారు, విశ్వాసులైన వారు ఆయన్ని ఆరాధిస్తే ఇస్తాడు. ఆరాధనలో 5 భాగాలు. ఒకటి పాటలు పాడడం, ప్రార్థన చేయటం, వాక్యం వినటం, ప్రభు బల్లలో పాల్గొనడం, కానుకలు సమర్పించడం.
వాక్యం రొట్టె, కానుకలు.
బాగా గమనించారా? పాటలు ఎన్ని రకాలు, ఎవరెవరు పాడారో తెలుసుకున్నాం. ప్రార్థన ఎవరెవరు ఎన్ని యాంగిల్స్లో చేశారో తెలుసుకున్నాం. బోధ ఎన్ని రకాల బోధలు ఉన్నాయో తెలుసుకున్నాం. బల్ల, ప్రభు రొట్టె, ప్రభు బల్ల ఎన్ని రకాలుగా ఉందో ధ్యానించాం. చివరిగా కానుకలు ఎక్కడి నుండి మొదలయ్యాయో, ఎక్కడి వరకు ఇవ్వాలో ఇలా తెలుసుకున్నామండి. ప్రియమైన దేవుని వారులారా, చాలా జాగ్రత్తగా ఆలోచించారు. కాబట్టి విశ్వాసులైన వారు ఆయన్ని ఆరాధిస్తూ ఆ ఆరాధనలో భాగమైన కానుకలు ఇలాగ ధారాళంగా ఇవ్వాలి. ఎలా ఇవ్వాలి?
ధారాళం.
ధారాళంగా ఇవ్వాలి. ఒక మాట చెబుతాను, చాలా జాగ్రత్తగా వినండి. వాక్యంలోకి వెళ్దాం. రెండవ కొరింథీ పత్రిక, రెండవ కొరింథీ పత్రిక 8వ అధ్యాయం. రెండవ కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 4వ వచనం చదవండి.
వారు తమ సామర్థ్యం కొలదియే గాక,
వారు తమ సామర్థ్యము కొలదియే గాక
సామర్థ్యం కంటే ఎక్కువగాను,
సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరని బా, ఈ సంఘం ఏది ఇక్కడ?
తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యం ఇచ్చుచున్నాను.
పత్రిక ఏది?
రెండవ
కొరింథీలో ఉన్న క్రీస్తు సంఘానికి అపోస్తుడైన పౌలు పరిశుద్ధాత్మ పూర్ణుడై రాస్తూ ఏమంటున్నాడంటే, మాసిదోనియా వాళ్ళు ఎలా కానుకిచ్చారో, బెరియా వాళ్ళు ఎలా ఉన్నారో, అకయా వాళ్ళు ఎలా ఉన్నారో చెబుతున్నాడండి. వీరు బాగా ఆలోచించండి, వారి సామర్థ్యము కొలదియే గాక సామర్థ్యము కంటే మరి ఎక్కువగాను కానుకలు ఇచ్చారట.
ఎక్కువగా
ఏమిచ్చారండి?
కాను.
కానుకలు ఇచ్చారు. బాగా ఆలోచించారు. ప్రేమైన దేవుని వాళ్ళారా, ఒక యవనస్తుడు ఆర్టీసీ దాంట్లో మెకానిక్గా పనిచేస్తున్నాడు. బెలగల్ చర్చి బిల్డింగ్ కొరకు ఆ యవనస్తుని సహాయం అడిగాను. ఏమైనా కానుక ఇవ్వగలవా అని అడిగాను. మా భార్యతో ఆలోచన చేసి ఇస్తాం సార్ అన్నాడు. మంచిదన్నాడు. నేనేమనుకున్నాను, ఒకవేళ ఒక 5,000 దాకా ఇవ్వచ్చేమో, ఒక 3,000 5,000 ఇవ్వచ్చు అనుకున్నాను. దాన్ని ఏమంటారు, గెస్ చేసినాను. మాట్లాడుకున్నాను.
వారం తర్వాత ఇద్దరు భార్య భర్తలు వచ్చారు. ఇద్దరు భార్య భర్తలు వచ్చారు.
భారత్
చెప్పండి అన్న అంటే, అదే సార్ కానుక ఇవ్వాలనుకున్నాం సార్. అలాగా చెబితే ఇంటి దగ్గరకు వచ్చేవాడిని కదండి. లేదు సార్, మేమే వస్తాం అన్నారు. ప్రార్థన చేయండి సార్ అన్నారు. మంచిది, ప్రార్థన చేశారు. వాళ్ళు కానుక ఎంత ఇచ్చారో తెలుసా? 30,000 తెచ్చిపెట్టారు. బాగా ఆలోచించారు. నేనే ఆశ్చర్యపోయా, ఇంత కానుక నాని? అవును, పని అయితే లక్షల రూపాయల పని ఉంది, కానీ వాళ్ళు ఇంత ఇస్తారనుకోలేదు. వాళ్ళని ఎప్పుడూ అడగలేదు, ఇప్పుడు అడిగాను, 30,000 తెచ్చిచ్చారు. చూసారా? అలాగే కొరింథులో ఉన్న సంఘానికి పౌలు గారు ఏం చెబుతున్నారు తెలుసా? వారు వారి సామర్థ్యము కొలదియే గాక సామర్థ్యము కంటే మరి ఎక్కువగా
కొలది తామంతట తామే
తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యం ఇచ్చుచున్నాను.
ఇచ్చిరని
ఎవరి గురించి సాక్ష్యం ఇస్తున్నాడు? ఎక్కడో మాసిదోనియాలో ఉన్నవారు, ఎక్కడో అకయలో ఉన్న క్రీస్తు సంఘం వారు. బాగా గమనించండి, ఎక్కడో బెరియాలో ఉన్నవారు కానుకిచ్చారని చెబుతున్నాడండి. ఎలా ఇచ్చారట? వారి సామర్థ్యం కంటే మరీ ఎక్కువ ఇచ్చారట.
ఎక్కువ.
ఒకతడు 1 లక్ష రూపాయలు ఇవ్వగలడు అనుకోండి, సామర్థ్యం కంటే ఎక్కువ అంటే ఇప్పుడు ఎంత లక్ష ఇవ్వగలడు? ఎక్కువ ఇచ్చాడట. ఎంత?
రెండు.
రెండైనా ఇచ్చిండొచ్చు, మూడైనా ఇచ్చిండొచ్చు. సామర్థ్యము కంటే మరీ ఎక్కువగా ఇచ్చిరని వారిని గురించి మీకు సాక్ష్యం ఇస్తున్నాను. అంటే కొరింథులో ఉన్న క్రీస్తు సంఘం నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. మరొక చోట అంటాడు అపోస్తుల కార్యం 15లో ఏమన్నాడు తెలుసా? వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులై ఉండిరి.
ఘనులైయుండిరి.
ఎవరు?
బెరయ.
బెరియాలో ఉన్నవాళ్ళు. బెరియా అనే ఊళ్ళో క్రీస్తు సంఘం ఉంది. ఆ క్రీస్తు సంఘం వాళ్ళు తెస్సలోనికలో ఉన్న క్రీస్తు సంఘం కంటే ఘనులు. ఏ విషయంలో ఘనులు అని చెప్పాడు అంటే, ఇదిగో పౌలును సీలయు చెప్పిన సంగతులు అలాగ ఉన్నవో లేవోనని ప్రతిదినము లేఖనములను
పరిశోధించి.
పరిశోధించుచూ వచ్చిరి. చూసారండి, పౌలు గారి జీవితం ఏంటి? గుడ్డికి నాలా బాగా గమనించండి. ఏ ప్రసంగికుడు వస్తే ఆ ప్రసంగం, ఇది బాగుంది, అది బాగుంది, ఆ సభ బాగుంది, ఈ సభ బాగుంది, ఆయన బోధ బాగుంది, ఈయన బోధ బాగుంది అంటే మొత్తానికి నువ్వు సరైన బోధలు లేవని అర్థమైపోయింది. ఆ బోధ కరెక్టే, ఈ బోధ కరెక్టే అంటున్నావు. అందరండి మీటింగ్కి ఒకవేళ ఈ సభలకు 10,000 మంది వచ్చారనుకోండి, 10,000 మంది భలే చెప్పాడండి, భలే చెప్పాడండి. ఏం చెప్పాడు? బాగా చెప్పాడు అంతే. ఇంకొక బోధకుని మీటింగ్కి వెళ్తాడు, ఆయన బాగా చెప్పాడంట. ఇంకొక ఆయన దగ్గరికి వస్తాడు, ఆయన బాగా చెప్పాడంట. ఏంటది? వాళ్ళు బాగానే చెప్పారు, కానీ నువ్వు బాగాలేవన్నమాట. అది అర్థమైంది. సత్యమైన బోధ అంటూ నీకు తెలిస్తే అప్పుడే బోధన చూస్తావు. అందుకొరకే వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులు. ఎలాగా? పౌలును సీలయు చెప్పిన సంగతులు ఇదిగో బైబిల్లో ఉన్నాయా లేదా? బైబిల్లో ఉన్నాయా లేదా? బాగా ఆలోచించండి ప్రియమైన దేవుని వారు. పెంతెకోస్తు సంఘము అని చెప్పాడు అనుకోండి ఒకడు. ఏం చెప్పాడబ్బా, అసలు పెంతెకోస్తు సంఘం అని బైబిల్ ఉందా? పెంతెకోస్తు పండగ ఉంది, పెంతెకోస్తు పండగ ఉంది. గమనించండి, భలే చెప్పాడు సార్ అంటారు, హల్లెలూయా హల్లెలూయా అని అర్పించాడు అనుకోండి, ఆడు బాగా చెప్పాడు అంటారు మీరు. కానీ హల్లెలూయా అంటే హల్లెలూయా అనాలని ఉందా బైబిల్లో? బెరయ వాళ్ళు అలా పరిశీలన చేశారు. పౌలు గొప్ప జ్ఞాని కావచ్చు, గొప్ప అపోస్తుడే కావచ్చు, కానీ ఆయన చెప్పే మాటలు బైబిల్లో ఉన్నాయా లేదా? కట్టుకథలు చెబుతున్నాడా? ఆలోచించారండి. అది నిజమైన క్రీస్తు సంఘం అంటే అదండి. బెరయలో ఉన్న సంఘము తెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులు, ఘనులు. వారానికో నెలకో సంవత్సరానికో బైబిల్ తీసుకొని రాలేదు వాళ్ళు. వాళ్ళు ఏం చేశారు? ప్రతి దినము ప్రతి దినము లేఖనములను పరిశోధించుతూ వచ్చేసి. చిన్నరాజు గారు చెప్పారంటే అబ్బా ఆ కరెక్టేలేండి అనలేదు వాళ్ళు. బాగా గమనించారా? ఇంకొక ఆయన చెప్పాడంటే శబాష్ బాగా చెప్పాడు అట్లా అనలేదు వాళ్ళు. ముందు లేఖనాలు చూద్దాం, దేవుడు అలా చెప్పాడా చెప్పాడా లేదా పరిశీలన చేసి. ఏమండి, ఎవరినైనా ఏం బుడ్డనా ఇత్తనం వేస్తారు, వేస్తారా?
వేస్తాం.
అందరు ఇత్తనం వేస్తారా?
కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు.
ఇత్తనం వేసే వాళ్ళు ఎవరో ఒకరిద్దరు కనిపిస్తారు, అందరూ ఇత్తనం వేసేవాళ్ళు కాదు. గమనించారా? అయితే ఇత్తనం వేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ముందుగానే రేపు మాకు ఇత్తనం వేయాలా, రూపాయి ఎక్కువైనా పర్లేదు మాకు మాట ఇవ్వని చెప్పి మాట తీసుకుంటారు. కరెక్ట్గా ఇత్తనం పని వచ్చిన వాడినే పిలుస్తారండి. ఎవరు పడితే ఎవరు బజార్లో పోయేటోళ్ళని రా రా ఇత్తనం ఎదురు, రా రా ఇత్తనం ఎదురు అంటే వేస్తారు. ఇత్తనం వాళ్ళు కూడా ఇస్తారు,
వస్తానంటే కానీ వద్దంటారు, మీరు రాలేకపోతే.
ఇత్తనం వేస్తారు. కానీ దానికి దంతె పట్టకి రాదు, కలుపు తీయడానికి రాదు, ఏమిటికి రాదు, అది పంట కూడా రాదు. చిల్లా పొలము వేసేస్తారు. అలా కాదు, సాలుకు కరెక్ట్.
వేయాలి, దాని నాణ్యతను బట్టే వేయాలి. ఒకేసారి గింజలు విడవరాదు, ముద్ద ముద్దగా ఆజ్ఞ పడతాయి. ఇంత అంత దూరం ఖాళీ భూమి ఉంటుంది, అక్కడ ఏం మొలవు. కాబట్టి సరైన విధం కాదది. అందుకొరకు సత్యవాక్యమును సరిగా విభజించాలి, సరిగా విభజించాలి. వాటర్ మిలన్ కలంగర పండు ఉంటుంది, కోసేటోడు ఏం చేస్తాడు తెలుసా? కరెక్ట్గా కోస్తాడు, దాని ఒప్పులు కూడా అలాగే కోస్తాడు. కోసేదే కదా అని చెప్పి కైమ కొట్టినట్లు ఖర్చు పిచ్చి అలాగే నరికేసి తీసుకో తిను అంటే సరిపోద్దా? ఏమవుతుంది? నువ్వే తిన్నాయినా నీ పండు నువ్వే తిను అంటారా? కోసే విధానం కూడా లెక్క ఉంది. కరెక్ట్గా నైస్ కోస్తే ఒక చూడంగానే ఎంత బాగా నాకు ఒకటి అంట. గమనించండి. అలాగే పండ్లు అమ్మేవాడు కూడా ఏం చేస్తాడు? పండ్లు అమ్మేటోళ్ళు ఏం చేస్తారు సార్? సపోటా పళ్ళు అమ్మేటోడు, జామ పళ్ళు అమ్మేటోడు, యాపిల్ పళ్ళు అమ్మేటోడు ఒక పండుని అట్లా కోసి ముక్కలు చేసి పెడతాడు. తినమ్మా, అమ్మా తిని చూడక, తిన్న తర్వాత కొనుక్కో, బాగున్నాయంటే కొనుక్కో, లేకపోతే వాపసు అంటారా? కాబట్టి సత్యవాక్యం అలా ఉండాలండి, అలా ఉండాలి. అందుకొరకు విశ్వాసులైన వాళ్ళు కానుకలు ఇస్తే ఎలా ఇవ్వాలి? ధారాళంగా ఇవ్వాలి, విస్తారంగా ఇవ్వాలి, సంతోషంతో ఇవ్వాలి. ప్రియమైన దేవుని వారులారా, చాలా జాగ్రత్తగా గమనించాలి. అలాగూ మాసిదోనియాలోని క్రీస్తు సంఘము తమ సామర్థ్యము కొలదియే గాక సామర్థ్యము కంటే మరి ఎక్కువగా ఇచ్చిరని మీకు సాక్ష్యం ఇచ్చుచున్నాను అన్నాడు. సాక్ష్యం ఇస్తున్నాడంటే దాని అర్థం ఏంటి? సేవకుడు ఇచ్చే సాక్ష్యం కరెక్ట్ అన్నమాట కదా. అతడు చూశాడు, అనుభవించాడు, కరెక్ట్గానే చెబుతున్నాడు. మా సంఘం ఇస్తుంది కానుక అని అనకూడదు. మా సంఘం ఎట్లా ఇస్తుంది అనుకుంటే కానుక అని మాసిదోనియా వాళ్ళు అనలేదు. అక్కడ సేవ చేసిన సేవకుడైన పౌలు గారు చెప్పారు, ఇదిగో వారు సామర్థ్యం కొలదే గాక సామర్థ్యం కంటే మరీ ఎక్కువ ఇచ్చేశారు అన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, విశ్వాసులైన వారు తప్పనిసరిగా ఏబేలు ఎలాగైతే కానుకిచ్చాడో, నోవాహు ఎలాగైతే ఇచ్చాడో, అబ్రహాం ఎలాగైతే ఇచ్చాడో, మోషే ఎలాగైతే నియమించాడో, యేసుక్రీస్తు వారైతే ఎలా చెప్పారో గమనించారా? మోషే నియమించిన కానుక వెళ్ళి అర్పించమని చెప్పాడు యేసుక్రీస్తు వారు. బాగా గమనించండి. అలాగే పుదీనాలోను సోపులోను జీలకర్రలోను మీరు 10వ వంతు ఇచ్చుచున్నారు. వాటిని మానక, వాటిని మానక.
వీటిని చేయవలసి వచ్చింది. ఏంటి? విశ్వాసమును, న్యాయమును, కనికరమును మీరు విడిచిపెట్టితిరి. కాబట్టి విశ్వాసమును, న్యాయమును, కనికరాన్ని మీరు అవలంబించాలి, నెరవేర్చాలి. అలాగ పుదీనాలోను, సోపులోను, జీలకర్రలో కూడా 10వ వంతు దశమ భాగము ఇచ్చేయాలని చెప్పాడు యేసుక్రీస్తు వారు. ఎప్పుడు ఆయన కానుక వద్దని చెప్పలేదండి, వద్దని చెప్పలేదు. బీదలకు కానుక ఇచ్చేసేయండి, దరిద్రులకు కానుక ఇచ్చేసేయండి, యెరూషలేములో బీదలైన వారు ఉన్నారు, పత్రికలు రాసి ఇచ్చి పంపించండి అని చెప్పాడు. ఇలా చూస్తుంటే ఆది నుండి నేటి వరకు, ఈ భూమి అంతమయ్యే వరకు విశ్వాసులైన వారందరూ తప్పనిసరిగా కానుకలు ఇచ్చి తీరాలి. అది సనుకొనక రూపాయలు రెండు భాగాలు చేయడము గమనించారా? 20 రూపాయలు నీకు 10, నాకు 10, 100 రూపాయలు నీకు 50, నాకు 50, భార్య భర్త పిల్లలు పంచుకోవడం కాదది. ధారాళంగా ఇచ్చి దేవుని సంతోషపెట్టండి. కానుకలు ఇచ్చి భయంకర నరకాగ్ని తప్పించుకోండి. అననీయ సప్పీరా దాచుకున్నారు, వాటిని అనుభవించకుండానే తినకుండానే చచ్చిపోయారు. చచ్చారా? చచ్చారు. కాబట్టి అలాగూ కానుక ఇవ్వడం మర్చిపోకండి. ఈరోజు ఇంటి దగ్గర మర్చి వచ్చారు అనుకోండి, వస్తూ ఉన్నప్పుడు ఏం చేయాలా? నీ హృదయంలో నిర్ణయించుకొనవలెను, నిశ్చయించుకొనవలెను. వస్తూ ఉన్నప్పుడు ఆ కానుకను తీసుకుంటూ ఏం చేయాలి తెలుసా? 100వ కీర్తనలో, కీర్తన 100లో ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి, కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన ఆవరణములో ప్రవేశించండి.
కృతజ్ఞతార్పణలు అర్పించి ఆయన గుమ్మములు ప్రవేశించు.
బాగా గమనించండి. ఆరాధనలోకి వస్తూ ఉన్నప్పుడే నిర్ణయం తీసుకోవాలా, కానుక సమర్పించుకుంటూ రావాలని, కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు రండి అని చెప్పింది బైబిల్. కాబట్టి అలా చెల్లిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ ముందుకు సాగాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ముగిస్తున్నాను. దేవుడు తన మాటలను మన హృదయంలో ఉంచి ఫలింపజేయునుగాక. బలలో ప్రవేశించబోతున్నాం. ఎవరైతే నమ్మి బాప్తిసం తీసుకున్నారో.